రావాలనా? 9వ జత వారు కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి గ్రామం దువ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జత. ఆ తదుపరి 10వ జత అయినటువంటి అమ్మ చౌడేశ్వరి దేవి ఆశీస్సులతో బుగ్గన రామ్మోహన్ రెడ్డి గారు బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
వాడి
వాడి తగ్గించిన ఇట్లారా
సురేష్ ఇటారే ఇటుకారా మిత్ర ఇటారే అక్కడ ఆలిమేన ఉంది పో. ఇడిగో సురేష్, ఆలిమేన ఉంది పో.
మన ఎద్దుల కాడికి పో.
100 రూపాయలు పోనీ.
ఆ బేకారా కొడుకుని తొలకపో.
ఒరే ఎప్పుడు పోనేనా నీకు?
ఎర్రదాన్ని ఒక ఎర్రదాన్ని జత కలుపుతాను.
నేను భలే పోయి తిప్పుతాను ఇడిగో నీకు పోవడం అని చెప్పిన.
నేను తిప్పలేనులే, వాస్తవంగా చెప్తానా. యాలే చెప్తానా కదా, నాకు రాదు.
ఈ జత యజమానిని సన్మానించవలసిందిగా మోట్ల వెంకటేశ్వరరెడ్డి గారు కాశీపురం వాస్తవ్యులు జత యజమానిని శాలువాతో సన్మానించి ఆ యొక్క పూలమాలతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
సంసారం చేయకూడదు. ఛార్జింగ్ పెట్టినా, కొంచెం ఛార్జింగ్ పెట్టుకున్నాను. పెట్టినావా? పెట్టింటే వద్దులే, ఎక్కనీలే.
24 ఎక్కి
అయ్యా బాబు, అందరూ పెద్దోళ్ళే వస్తారు, ఇంత అధ్వానంగా వస్తారు, ఏంది ఇది? ఆలోచన చేయండి. ఏంది బయట వాళ్ళు మిమ్మల్ని చూస్తారు, లోపలికి అందరూ లోపలికి వస్తున్నారు. కరెక్ట్ ఇది. బయట వాళ్ళు మొన్నదోళ్ళంటే
తగ్గియాలట.
తగ్గియకుండా
మట్టి తీసుకొని చల్లండి.
ఓబ్లేసు లింగప్ప. ఓబ్లేసు.
GNR bulls ఎవరు ఏం గ్రూప్ లైవ్ ఇచ్చామంటారు ఏదో కామెంట్లో. ఈ పొద్దున్నే ప్రమోషన్ ఇచ్చాం గ్రూపకుగా.
హాయ్ ఫ్యాన్స్,
నేను మీ గ్రూపును రథసారథి ఇప్పుడు లైవ్ ఇచ్చా.
నేను మీకు చెప్పాను. అది వీడియో బాగా ఎడిట్ చేయి, మంచి పాట సాంగ్ చెప్తాను చందాలు. ఇది ఎట్లా చూడు, ఒకటి ఎర్రదాన్ని కర్రదాన్ని జత కనిపిస్తుంది. పచ్చగుళ్ళు 51 ఉన్నాయి.
కలుపు
ఇది స్లో చిన్నగా నా హాస్పిటల్ చేయాలా జియో
నెట్ రాలే. ఏది నీది ఎయిర్టెలా జియోనా? జియో రాలే.
అది ఇంకా కొద్దిగా కింది తగ్గి
ఏటికి సరిపోతుంది.
మోట్ల వెంకటేశ్వర రెడ్డి గారు కాశీపురం వాస్తవ్యులు జత యజమానిని శాలువాతో సన్మానించే యొక్క పూలమాలతో సత్కరిస్తున్నారు. క్లాస్ కొట్టారు, గట్టిగా చప్పట్లు కొట్టాలా? Right, okay.
ఇది తగ్గింగా.
రాను, ఇంకా బయటికి రాను, బయట తెగుతా.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 9వ జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
లెఫ్ట్ బుల్ వాళ్ళ ఇంటిదే అండి. 6 పనుల నుండి ఉంది చంద్రన్న దగ్గరే. మంచి పర్ఫార్మెన్స్ ఇస్తుంది. లెఫ్ట్ సైడ్ గిత్త, రైట్ సైడ్ గిత్తనే అండి కొనింది.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? 10వ జత వారు బుగ్గన రామ్మోహన్ రెడ్డి గారు, బేతంచెర్ల వారి జత బయలుదేరి రావాలి.
కాదన్నా, లెఫ్ట్ వాళ్ళ ఇంటిది.
కేక!
అన్న కొంచెం మీరైతే కనబడుతుంది. తిన్నావా అన్న? తిన్నావా? అవునన్నా, కేవీఎస్ వాళ్ళ పేరు మీద కొన్న గిత్తండి, రైట్ సైడ్ గిత్త.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
Thanks అన్న తిరుపతి వెంకటరమణారెడ్డి అన్న.
10వ జత వారు బయలుదేరి రావాలా?
జత మొత్తం వీళ్ళటే అండి. రైట్ సైడ్ది లెఫ్ట్ సైడ్ గిత్త రెండు వీళ్ళదే. మేళ్ళచెరువు గిత్తలు హాయ్ అన్న, బాగున్నావు అన్న? అవునన్న, కలసపాడు గిత్త అండి, రైట్ సైడ్ గిత్త. ప్రవీణ్ బ్రో బాగున్నావు అన్న? మేళ్ళచెరువు యూట్యూబ్ ఛానల్ అధినేత ప్రవీణ్ అన్న హాయ్ అన్న.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 45 సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
చింతలపల్లి యూత్ హాయ్ అన్న. అలంగన్పల్లి నారాజన్న హాయ్ అన్న. ఆర్ఎన్ఆర్ బుల్స్ దేశరాజు వంశీ హాయ్ అన్న.
భయమా
లంచ్ బ్రేక్ లేదండి, కంటిన్యూ పోటీ అన్న.
భయమా? నేను దించిన నా మందిని చూసి నీకు భయమా?
వాళ్ళ టీం మొత్తం రాలేదండి, భాష భాస్కర్ వచ్చారు ఇద్దరు. నాగేష్ అన్న హాయ్ అన్న.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 55 సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆర్కే బుల్స్ రాలేదండి.
కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి గ్రామం దువ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అమ్మా చౌడేశ్వరి దేవి ఆశీస్సులతో బుగ్గన రామ్మోహన్ రెడ్డి గారు బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా సీమా
లేదన్న, చంద్రన్నకే అండి.
ఏమని
రైట్ సైడ్ గిత్త కూడా చంద్రన్నదే.
పొగ ఎగరల్లా.
రాలేదన్న వాళ్ళు.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కుమ్మట చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి గ్రామం దువ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏ బిడ్డ, ఆహా ఇది బీసీ గడ్డ, ఆకుమల్ల కాసిరెడ్డి నాయన అడ్డా.
మరి సర్దుకోవాలన్నా నేను గబికిని తిరగాలంటే మీరు కాలు తగులుతా అట్లా.
కేక సీమా సీమా వేసుకో పురి చేతి దెబ్బ పునర్జన్మలో అబ్బా. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నిమిషం 10 సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి గ్రామం దువ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! అబ్బా! పొందగొట్టల ఒక్క దెబ్బ సూపర్ సిక్స్ కొట్టినట్టే పా. డిస్టెన్స్ 111 పడింది. గాలే టైర్ పంచర్ అవుతుంది నీకు.
Thanks అన్న. షేక్ అమీర్ రెడ్డి అన్న, హాయ్ అన్న.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నిమిషం 10 సెకండ్లు రెండవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
తిన్నా అన్న గణేష్ అన్న.
ఆహా! అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఊచిపోతా. వస్తున్నా కొడకల్లారా.
పుచ్చకాయల శేషాద్రి చౌదరి ఉన్నారు. Thanks అన్న.
12వ రౌండ్, సారీ, 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 5 సెకండ్లు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి గ్రామం దువ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బుగ్గన రామ్మోహన్ రెడ్డి గారు బేతంచెర్ల వారి జత బయలుదేరావాలా? ఆ తదుపరి 11వ జత వారు రెడీగా ఉండాలి. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు కొండబాలవారిపాలెం గ్రామం కాకమాన మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 2026 సంవత్సరానికి దాతలు ఎవరైనా ఉంటే ముందుకు రావాలని ఆహ్వానిస్తున్నాం. ఆహాహా! రెండు ప్రైజులు భర్తీ చేశారు. ఇంకా దాతలు ఎవరైనా ఉంటే ధారాళంగా ముందుకు రావాలని ఆహ్వానిస్తున్నాము.
సెకండ్ ప్లేస్లో ఈ రాయవరం రంజరేంద్ర రెడ్డి గారి జత ఉన్నాయండి. నేనేమన్నా నువ్వు నా మీదకి వచ్చాడు. గురప్ప ఫోన్ చేయి, సిగ్నల్ రాలే.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మూడో స్థానానికి 1 నిమిషం ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పైల పైల
ఓ చిన్న తాత 13 14కు పోతావు
గాలి నువ్వెనగొట్టింది, నేనేం తక్కువ దెబ్బ మంచి దెబ్బ వేసినావు. టైర్ పంచర్ అయినట్టు కొట్టావు.
శివకుమార్ అన్న హాయ్ అన్న,
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 10 సెకండ్లు మూడవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి
జగన్ రెడ్డి చంద్రబాబు రెడ్డి అన్న హాయ్ అన్న,
నిమిషం 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
తిరుపతి రెడ్డి అన్న హాయ్ అన్న.
5 నిమిషాలు సమయమా? 2026 సంవత్సరానికి దాతలు ఎవరైనా ఉంటే మీ యొక్క ఉదారమైనటువంటి స్వభావ మనసు స్వభావంతో విరాళాలు తెలియజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్న 2026 సంవత్సరానికి దాతలు ముందుకు రావాలని ఆహ్వానిస్తున్నాం.
శివకుమార్ అన్న హాయ్ అన్న. కొప్పోలు వాసు అన్న హాయ్ అన్న.
4 నిమిషాలు.
ఏమంట అంత సీరియస్ రాకుండా తినొచ్చు కదా. మామూలే మామూలే.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
మళ్ళీ గోకు మంచి
మూడో స్థానానికి నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అదే ఎవరైనా ఇబ్బంది అన్న. ఇప్పుడు వచ్చిన జనాభాను కంట్రోల్ చేసుకోవాలి.
బుగ్గన రామ్మోహన్ రెడ్డి గారు బెత్తంచెర్ల వారి జత బయలుదేరి రావాలా? ఆహా!
పుచ్చకాయల శేషాద్రి చౌదరి ఉన్నారండి ప్రస్తుతానికి. బీవీఆర్ అన్న హాయ్ అన్న. తిన్నానన్నా నాగరాజన్న.
3 నిమిషాల సమయం. గరిగే సుబ్బరాయుడు, గరిగే వెంకట సుబ్బయ్య 3 నిమిషాల సమయం. గరిగే వెంకట సుబ్బయ్య గారి జత వాళ్ళు రెడీగా ఉండాలి సన్మాన కార్యక్రమానికి వచ్చే జతకు.
ఏం చేయమంటావు నేను? How
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 6 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు.
రాలేదు నా మాదిరి.
రెండవ స్థానానికి 1 నిమిషం వెనుకంజలు ఉన్నాయి.
ఏమా మళ్ళీ నెక్స్ట్
ఏ బిడ్డ, ఇది ఆకుమల్ల కాసిరెడ్డి నాయన గడ్డ, ముక్కమల్ల అడ్డ.
తిన్నా. ఆర్ఎంఆర్ అన్న హాయ్ అన్న.
2 నిమిషాల సమయం. ఆహా.
కేక, హా, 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 హా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైరు, వైల్డ్ ఫైరు, రప్ప రప్ప. హా, హా. తొక్కు.
ఆ? ఏమని? ఉండు, ఉండు, ఉండు.
సమయం ఒక్క నిమిషం.
ఎర్రగొండపాలెం రేపు నెల అనుకుంటున్నా, ఈ నెల కాదు.
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 19 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 6 అడుగులు లాగితే మూడవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి 30 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఆహా! 30 సెకండ్లు. ఏయ్! 20 సెకండ్లు. ఐల పైల గాలి. 10. 5. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. సమయం పూర్తయినది.
20 నిమిషాల కాల వ్యవధిలో 4500 అడుగుల దూరాన్ని లాగాయండి ఈ జత. లాగిన వారు కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా అండి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం 4500 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
Okay friends, thank you, thank you for watching.
15 రౌండ్లు పూర్తిగా లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. అమ్మా చౌడేశ్వరి దేవి ఆశీస్సులతో Rammohan Reddy గారు, బేతంచెర్ల, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరాలి.
Okay friends, thank you, thank you.
11 రెడీగా ఉండాలా?